अमर रहे, अमर रहे మన్మోహన్ సింగ్ గారు. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే మన్మోహన్ సింగ్ గారు. జోహార్ మన్మోహన్ సింగ్ గారు. ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి ఈ సందర్భంగా డోన్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ తరఫున మరి నివాళులు అర్పించడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు, నంద్యాల జిల్లా అధ్యక్షులు లక్ష్మీనరసింహ యాదవ్ గారి ఆదేశాల మేరకు మనం కూడా 3వ తేదీ వరకు ఈ యొక్క ప్రోగ్రాం చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగా మనం కూడా, మీరందరూ కూడా విద్యార్థులుగా, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. అందులో జిల్లా ఉపాధ్యక్షులు మరి జనార్దన్ గారు, లీగల్ సెల్ అధ్యక్షులు జీవన్ గారు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ మరి ప్రెసిడెంట్ మరి శేఖర్ గారు, అదేవిధంగా ప్యాపిలి మండల అధ్యక్షులు మహేంద్ర గారు, డోన్ మండలం మాజీ అధ్యక్షులు ప్రజెంట్ మరి జిల్లాకు ప్రమోట్ చేయడం జరిగింది రాజశేఖర్ గారు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ మరి అదేవిధంగా పట్టణానికి ఇప్పుడు ప్రపోజ్ చేస్తున్నటువంటి బాలు గారు, అదేవిధంగా మల్లికార్జున గారు ప్యాపిలి మండలం ఎస్సీసెల్, అదేవిధంగా ముస్లిం మైనార్టీ మరి ఖాజా గారు, అంతకంటే ముందు ముఖ్యంగా.